Hello friends, welcome back to our channel. భారత navy P seventy five project ద్వారా గత ఇరవై ఏడేళ్లుగా సబ్మెరైన్లను కొనేందుకు చూస్తుంది. ఈ కాలంలో ఎన్నో ప్రభుత్వాలు మారాయి, రక్షణ బడ్జెట్ కూడా చాలా పెరిగింది. కానీ భారత నేవీ కోరిక నెరవేరలేదు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ సబ్మెరైన్లను వేగంగా సమకూర్చుకుంటుంది. పాకిస్తాన్ నేవీ కోసం చైనా బాగా సహాయం చేస్తుంది. నాలుగు రోజుల క్రితం చైనాలోని Wuchang ship building industry group షిప్యార్డ్లో పాకిస్తాన్ navy కోసం ఎనిమిది సబ్మెరైన్లలో మొదటి దాన్ని ప్రారంభించింది. దీంతో ఎయిర్ క్రాఫ్టులు మరియు సబ్మెరైన్ల విషయంలో పాకిస్తాన్ ఇప్పటికే భారతదేశం కంటే ముందుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పదేళ్ల కింద సంతకం చేసిన ఒప్పందం ప్రకారం చైనా ఎనిమిది అధునాతన సబ్మెరైన్లు పాకిస్తాన్కు సరఫరా చేస్తుంది. కరాచీలోని కరాచీ షిప్యార్డ్ వద్ద నిర్మాణమవుతాయి. మొదటి నాలుగు సబ్మెరైన్లు రెండు వేల ఇరవై మూడు నాటికి మరియు చివరి నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి చైనా పాకిస్తాన్కు అందజేస్తుంది. మొదటి నాలుగు సబ్మెరైన్లు రెండు వేల ఇరవై నాలుగు నాటికి మరియు చివరి నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి చైనా పాకిస్తాన్కు అందజేస్తుంది. ఈ నెల ప్రారంభంలో పి సెవెంటీ ఫైవ్ ప్రోగ్రాంలో భాగంగా జర్మన్ కంపెనీ ప్రతిపాదించిన సబ్మెరైన్ సిస్టమ్ పూర్తిగా తనిఖీ చేయడానికి భారత నేవీ బృందం జర్మనీకి బయలుదేరింది. ఈ నేవీ బృందం జర్మనీ ఆఫర్తో పాటు స్పెయిన్కు వెళ్లి వారి ఆఫర్ను కూడా తెలుసుకుంది. రెండు దేశాల సబ్మెరైన్లు పరిశీలించిన తర్వాత స్పెయిన్ సబ్మెరైన్లు కొనేందుకు భారత్ సిద్ధమైంది. ఈ సబ్మెరైన్లు కావాలంటే భారత్లోనే తయారు చేసేందుకు కూడా స్పెయిన్ ముందుకొచ్చింది. ధరల పరంగా కూడా స్పెయిన్ సబ్మెరైన్లు జర్మనీ సబ్మెరైన్ల కంటే తక్కువ ధరలకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వెంటనే స్పెయిన్కు ప్రాజెక్ట్ అప్పగించేందుకు భారత్ నేవీ సిద్ధమైంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.